ఇలా డ్రైవ్ చేస్తే యాక్సిడెంట్లు ఎందుకు అవుతాయి? ఇతర దేశాల నుంచి చూసి నేర్చుకోవాల్సింది వాళ్ళ రంగులు హంగులు కాకుండా, కొరియన్ లిప్స్టిక్లు, హాలీవుడ్ హెయిర్ స్టైళ్ళు కాకుండా మనిషి ఎదుగుదలను, దేశం ఎదుగుదలను మనం ఎందుకు చూడం? అరే ఇంట్లో ఉన్నంతసేపు బాగానే ఉంటారు కదా, కారో బైకో వేసుకుని రోడ్డు మీదకి వచ్చిన వెంటనే పూనకం వచ్చినట్టు, పురుగు కుట్టినట్టు ఎదుటోడు బైక్ నెల్లి ముద్దు పెట్టేయాలనుకుంటారు. ఇంకోడైతే రోడ్డు మీద కారు బైకు వేసుకుని లాంగ్ జంపులు చేసేస్తారు. వీడు ఇరగబడిన దానికి వీడి ప్రాణమే పోకుండా ఎదుట ముద్దు పెట్టిన కారోడు ప్రాణాన్ని కూడా తీసుకెళ్ళిపోతాడు. సారు తన ప్రాణంకే విలువ ఇవ్వలేకపోతే ఎదుటోడు ప్రాణానికి ఎందుకు విలువిస్తాడు? సింగపూర్ లాంటి దేశాల్లో వీళ్ళు దేశాన్ని, దేశాన్ని పరిపాలిస్తున్న నాయకుల్ని, తోటి ప్రజల్ని అందరినీ గౌరవిస్తారు. వాళ్ళకి వాళ్ళ ప్రాణం ఎంత ముఖ్యమో ఎదుటోడి ప్రాణం కూడా అంతే ముఖ్యం. ఆ నాయకులు పెట్టిన ప్రతి రూల్ని గౌరవించి తూచా తప్పకుండా పాటిస్తారు. అందుకే ఇక్కడ యాక్సిడెంట్స్ రేట్లు కానీ క్రైమ్ రేట్లు తక్కువ. పావురాలకు తిండి పెడితేనే ఫైన్ వేస్తుంటేను రోడ్డు మీద చెత్త వేయడం, ఇంకాస్త ముందుకెళ్ళి పక్కింటోళ్ళని కెలకడం లాంటి పనులు చేస్తే మనకెంత సరదా కావాలో అంత సరదా తీర్చేస్తుంది సింగపూర్ గవర్నమెంట్. కాబట్టి మన ఇంటిని, మన వీధిని, మన ఊరిని, మన దేశాన్ని అభివృద్ధి చెందే దిశగా మార్చాలి అంటే ముందు మనమే మారాలి. నేను చెప్పిన దాంట్లో ఏమైనా నిజముందని అనుకుంటే కింద కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.